అన్నా, మొబైల్ అమ్మాలనుకుంటున్నాను, మీరు కొంటారంట కదన్నా?
అవును, ఇంతకీ మొబైల్ ఎందుకు అమ్ముతున్నట్లు?
ఏం లేదన్నా, ఊరికేనే.
ఛార్జింగ్ రావడం లేదా?
వస్తుందన్నా.
బోర్డు ప్రాబ్లం ఉందా?
బోర్డు ప్రాబ్లం ఉంటే మొబైల్ ఆన్లో ఉంటుందన్నా.
నీళ్ళలో పడిందే?
పర్లేదన్నా.
లేకపోతే కింద ఉన్న పడిందే?
చూడు, నా కింద పడి మొబైల్ అదేమన్నా.
లేదులే, ఊరికి అడుగుతానా. బిట్లు పెడుతుంటే సౌండ్ రావడం లేదా?
ఇదే కొంటే కొంటా అని చెప్పాలి, లేకుంటే ఏంది ఇది? డిస్ప్లే పని చేయకుండా గీతలు పడినాయి, కింద పడింది, బిట్లు పడింది, సౌండ్ రావడం ఏంది ఇది?
అయినా ఇంతకీ నేనేమన్నానే అంత సీరియస్ ఇద్దాడు?
ఎప్పుడు కడతావురా నా డబ్బులు?
అన్న 2 రోజులు టైం ఇవ్వండి అన్న, ప్లీజ్ అన్న.
ఇప్పుడే కట్టలేను నువ్వు, 2 రోజుల తర్వాత ఏం కడతావురా?
అన్న ఏదో ఒకటి చేసి నీ అమౌంట్ నీకు కట్టేస్తాను.
ఈ బండి నీదే కదా, డబ్బులు కట్టి బండి తీసుకొని పో.
నాన్న వద్దన్న, ప్లీజ్ అన్న.
2 రోజుల్లో నాన్నని హాస్పిటల్కి చెకప్కి తీసుకెళ్ళాలి. వారంలో నా కొడుకు స్కూల్ ఫీజు కట్టాలి. లాస్ట్ వీక్ నా తమ్ముడు చెల్లి కాలేజ్ ఫీజు కట్టాల్సింది. ప్రమోషన్తో ఇంటికి వస్తానని అందరూ వెయిటింగ్. ఆ పటేల్ గాడు స్కూటర్ లాక్కెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళడానికి బస్ టికెట్ కోసం జేబులో చిల్లర కూడా లేదురా, జేబే లేదు. ఇంతకంటే దరిద్రం ఎవడైనా చూస్తాడా? పోనీ పోతే నా ఒక్కడి జీవితం, బాగుపడితే మొత్తం నా కుటుంబం. ఒక్క రోజులో నేను చాలా కోల్పోయాను. ఇంకా చాలు, ఇంటికి మాత్రం గెలిచే వెళ్తాను.
మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసి ఉంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
బస్తాలు జాగ్రత్త జాగ్రత్త, లెక్క సరిగ్గా చూసుకోండి. నేనని చెప్పాలా? ఏ రత్తాలు వస్తావా?
నాన్న.
ఏంట్రా?
జాబ్ వచ్చింది.
నాకు తెలుసురా నువ్వు ఏదో ఒక రోజు గొప్పవాడు అవుతావని. <laughs> చిన్నప్పుడు నీకు స్కూల్లో చిన్న మార్కులు వచ్చినప్పుడు అర్థమైంది నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తావని, స్టేట్ ఫస్ట్ వస్తావని, జాబ్ వస్తాదని. ఇన్నాళ్ళకి నా పేరు నిలబెట్టావా బీటా? ఇదిగో ఈ డబ్బులు తీసుకో, పార్టీ తీసుకో, ఎంజాయ్ చేసుకో, పండగ చేసుకో.
చాలా thanks నాన్న.
నా కొడుకు అమ్మ జాక బేటా, ఇంతకీ నీ శాలరీ ఎంతనన్నా?
జాబ్ వచ్చేది నాకు కదా నాన్న, మా ఫ్రెండ్ రహీం గాడికి. వాడిని అడిగి అనుకుంటలే. బాయ్.
నాకు తెలుసురా నువ్వు ఏదో ఒక రోజు గొప్పవాడు అవుతావని. దొంగ నా కొడుకు, పోలికలు ఎక్కడ పోతాయి? ఏం రత్తాలు వస్తావా?
అవును, వాడు ఎంత అమౌంట్ ఇచ్చాడో ఎంచుకుందాం. 1 2 3. మామ ఇది దొంగనుడా కదా, చూడు మామ కొంచెం అట్లా. 4 5 6 7 8. సరిపోయింది బాబా.
ఏ దొంగ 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 దొంగ.
అయ్యో పాపం, ఎవడో మొబైల్ కొట్టేస్తాను, ఆగురా రే.
ఏ బల్ల తెప్పించుకున్నాను రే, ఏ బల్ల తెప్పించుకున్నాను రే.